పోతరావు గారు నమస్తే.
నమస్తే అండి.
ఎట్లా చూడొచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది రైతులకు, అందరు సంబరాలు చేసుకుంటున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు చేసుకుంటున్నారా, నిజంగానే రైతులు చేసుకుంటా ఉన్నారా?
వాస్తవంగా కాంగ్రెస్ కార్యకర్తలు తప్ప ఎక్కడ కూడా అందులో రైతులు లేరు. ఆ రైతుల పేరు మీద కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. మరి రైతులంతా కూడా గ్రామాలలో మరి నిన్న వాళ్ళకు పడ్డటువంటి మెసేజ్ చూసుకొని ఈ రోజు బ్యాంకుల దగ్గరికి వచ్చి ఎన్ని డబ్బులు పడ్డాయని చూసుకున్న తర్వాత చాలా మంది రైతులు ఈరోజు నిరాశ నిప్పెత్తుతూ ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు అధికారంలోకి వచ్చినాక మొదటి రోజే మరి రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి దఫాదఫాలుగా మళ్ళీ అని చెప్పి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. కానీ ఈరోజు బ్యాంకులోకి వెళ్తే 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకున్నటువంటి అనేక మంది ఇప్పటికే దాదాపుగా నా దగ్గరికి 5-6 రైతులు వచ్చి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి బాధలు చెప్పుకోవడం జరిగింది. 35,000 రూపాయలు వాళ్ళు గతంలో రుణాలు తీసుకున్నటువంటి వాళ్లకు మన మిత్తితో కలిపి 45,000 50,000 అయితే కనీసం 25-30 వేలు మిత్తి మాఫీ అయినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఒక్కొక్కరికొక్కరికైనటువంటి బాధలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేటువంటి రోజులలో స్థానిక సంస్థలలో ఈ ప్రజల ఓట్లు, ముఖ్యంగా రైతుల ఓట్లను దోచుకోవడం కోసం చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగం అని చెప్పి మేము భావిస్తున్నాం. మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు వెంటనే 2 లక్షల రూపాయల రుణమాఫీ మిత్తితో సహా కూడా ఇస్తా అని చెప్పారు కదా. డిసెంబర్ 9వ తారీఖు నుండి ఈ రోజు వరకు దాదాపు 7 నెలల కాలం మరి రైతులు 2 లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకు 7 నెలలకు మిత్తి ఎవరు కడతారో ఈ సందర్భంగా మేము ఎవరు కడతారో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా అనేక రకాల కొర్రీలు పెడతాం ఈరోజు. మరి ఆ రోజు ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఎలాంటి కొర్రీలు లేకుండా ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయలు మేము రుణాలు ఇస్తే మాఫీ చేస్తామని చెప్పినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈ రోజు జిఎస్టీ కట్టిన వాళ్లకు మరి చిన్న సన్నకారు రైతులకి ఇస్తే ఇంకోళ్ళకి ఏమని చెప్పి రకరకాల కన్ఫ్యూజన్తోని ఒక్కసారి ఏమో వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క గైడ్ లైన్ చూస్తే అలా క్లియర్గా ఉన్నది. తప్పకుండా రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని ఇస్తామంటారు. ఒక మంత్రి రేషన్ కార్డు కంపల్సరీ కాదంటున్నారు. అంటే ఈ రకంగా ప్రజలను అనేక రకాల కన్ఫ్యూజ్ గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా ఈ రోజు నిన్న ఇస్తా అంటే కొంత సంతోషపడ్డారు, కానీ ఈ రోజు వాస్తవ పరిస్థితి తెలిసిన తర్వాత ఎక్కడ కూడా రైతులు సంతోషం లేదు. అనేక మంది రైతులు మరి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గం పైన ఆక్రోశంగా ఉన్నారన్న విషయాన్ని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా.
ఇప్పటికే రైతు బంధు ఇవ్వాల్సిన, జూన్ లో ఇవ్వాల్సిన రైతు బంధు కూడా ఇంతవరకు రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు.
అవునండి, అయితే యాక్చువల్గా ఈ గతంలో రైతు బంధు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నట్టు రైతు బంధును ఇప్పుడు రైతు భరోసా పేరు మార్చి 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తున్నటువంటి యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా కౌలు రైతులకు 15,000 ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి రైతుకు పెట్టుబడి సాయం అనేది ఎప్పుడైతే పంట ప్రారంభ దశలోనే మరి ఇవ్వాల్సిన అవసరం, అంటే జూన్లోనే మే చివరి ఎండింగ్ జూన్ ఫస్ట్ వీక్లోనే ఈ పంట సాయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే.
బోనస్ కూడా.
కానీ ఇప్పటి వరకు పంటలు వేసుకొని రైతులు అప్పులు తెచ్చుకొని ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తెచ్చుకొని పంటలు వేస్తూ ఉంటే మరి కనీసం కూడా దాని మీద పట్టించుకున్నటువంటి పాపన పోలే. ఈరోజు సుమారు 700 కోట్ల పైచీలకు ప్రజలకు రావాల్సినటువంటి భరోసా పైసలు ఏవైతున్నాయో వాటిని ఈరోజు ఈ యొక్క రైతు మాఫీ కోసం వాడినట్టు మరి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అనేక రకాల హామీలు ఇచ్చినటువంటి హామీలను ఈరోజు నెరవేర్చకుండా ఇది ఒక్కదాన్ని బూచిగా చూపించి ఓట్లను దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి తక్షణమే రైతులకు ఇచ్చేటువంటి 15 ఎకరానికి 15,000 రూపాయల రైతు భరోసా ఏదైతుందో దాన్ని కూడా విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పడానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. ఈ రోజు వర్షాకాలం స్టార్ట్ అయ్యి పంటలు వేసుకునే సమయంలో విత్తనాల కొరతోని రైతులు రోడ్ల మీద నానా ఇబ్బందులు పడుతూ ఉంటే ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పటికీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి ఎరువుల కోసం ప్రణాళికలు ముందే రచించవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రులు ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆ రాష్ట్ర మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో సమావేశాలు పెట్టి మరి రైతులకు కావాల్సిన సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులకు సంబంధించి ఎక్కడ కూడా చర్చించకపోవడం ఇది రాష్ట్ర రైతు ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇటు విద్యార్థులను మోసం చేయడం జరిగింది, అటు గృహలక్ష్మి అని చెప్పి అటు మహిళలను మోసం జరిగింది. అన్ని రకాల ప్రజలను మోసం చేసినటువంటి అతి తక్కువ కాలంలో మోసం చేసినటువంటి ప్రభుత్వం, ప్రజల చేత అతి తక్కువ కాలంలో చీత్కరించుకున్నటువంటి ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం అని చెప్పి నిస్సందేహంగా చెప్పక తప్పదు.